Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో అయితే మనం అయితే దోసకాయ పచ్చడిని అయితే ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. దోసకాయ పచ్చడిని అయితే రెండు విధాలుగానైతే పెట్టుకోవచ్చు. నేనైతే ఈ రోజు పెట్టే ఈ పచ్చడిని మాత్రం మనకైతే వారం పది రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. మనకు నెలల తరబడి నిల్వ ఉండాలంటే మాత్రం అది వేరే విధంగా ఉంటుంది. ఈ పచ్చడి మాత్రం కేవలం నేనైతే వారం లేక పది రోజులు మాత్రమే నిల్వ అనేది ఉంటుంది. ఈ విధంగా పచ్చడి పెట్టుకుంటే అది ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూద్దాం. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ దోసకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొనేసి చూశారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకునేసి ఇప్పుడైతే వీటిలో ఉన్న రసం అంతా పిండేసేసి పక్కకైతే పెట్టుకుందాం. రసం పిండేటప్పుడు అయితే ఈ విధంగానైతే బాగానైతే ఒకసారి అయితే దోసకాయ ముక్కలను అయితే ఈ విధంగానైతే బాగా నలసండి. ఒకసారి నలిచేసేసి పిండేసేయండి రసాన్ని. అప్పుడే మనకు లోపల ఉన్న సారం అంతా వెళ్ళిపోతుంది మనకైతే. చూశారు కదా, దోసకాయ ముక్కలు అయితే మనమైతే ఈ విధంగానైతే పిండేసేసి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకొనేసి ఇది కాస్త పక్కకు పెట్టేసేయండి. పెట్టేసేసి మనకు కావాల్సిన మసాలాలు ఏంటో చూసుకుందాం. ఈ దాంట్లోకైతే ఇక్కడైతే నేనైతే one and half teaspoon అయితే మెంతుల పొడి తీసుకున్నాను. అలాగే one and half teaspoon ఇక్కడ జీలకర్ర పొడి తీసుకున్నాను. అలాగే ఒక పదిహేను చిన్నుల్లిపాయలను అయితే కచ్చపచ్చగా దంచేసేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఒక పావు సేరు కారం తీసుకున్నాను. హాఫ్ కేజీ దోసకాయలకు పావు సేరు కారాన్ని తీసుకున్నాను నేను. మీరైతే ఈ దోసకాయ పచ్చడి స్టార్ట్ చేసేటప్పుడే ముందుగానే ఒక పావు కేజీ ఆయిల్ని అయితే తీసుకోండి. హాఫ్ కేజీ దోసకాయలకు పావు కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. తీసుకొనేసేసి కాస్త వెయిట్ చేసేసి పోపు గింజలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అలాగే ఇప్పుడు మనం తీసుకున్న కారాన్ని అయితే ఇందులోనైతే వేసేయండి. ఇప్పుడైతే మనం అయితే ముందుగానే తీసుకున్న దంచి పెట్టుకున్నాం కదా నూనె జీలకర్ర పొడిని, ఈ జీలకర్ర పొడి అయితే వేసేయండి. అలాగే ఇందులోనే మనం ముందుగానే దంచి పెట్టుకున్న మెంతుల పొడి వేసేయండి. అలాగే ముందుగానే మనం దంచి పెట్టుకున్న కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్, ఈ అల్లం పేస్ట్ వేసేసేసి ఒకసారి అయితే కలిపేసేయండి. నేనైతే వీడియోలో ఎంత అయితే అనేసి అన్ని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పెట్టేసేసి ఇప్పుడైతే బాగా కలిపేసేయండి. మనం వేసుకున్న జీలకర్ర పొడి అలాగే మెంతుల పొడి అలాగే చిన్నుల్లిపాయలు అయితే బాగా కలగాల్సే వరకు అయితే కలుపుకోండి. ఉండలు ఉండలు లేకుండా బాగా కలగలప కలగలుపుకోవాలి. మనమైతే కారాన్ని బాగా కలగలుపుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగానే కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసేయండి. వేసేసి బాగానైతే కలగలిపేసేయండి. ఇదిగిన దోసకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలగలిపిన తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టుగానే ఉప్పు అనేది వేసుకోండి. వేసేసేసి మళ్ళొకసారి అయితే కలిపేసేయండి. చూసారు కదా దోసకాయ పచ్చడి అయితే ఎంత ఈజీగా అయిపోయిందో. నేనైతే వీడియోకి ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొనేసి అన్నీ రెడీగా పెట్టుకొనేసి సింపుల్గా చూపించాను మీకైతే. చాలా ఈజీ. మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే మనమైతే నెలల తరబడి దోసకాయ పచ్చడి నిల్వ ఉండాలంటే అదేలా పెట్టుకోవాలనేది ఇంకో వీడియోలో అయితే చూద్దాం. నేనైతే ఇక్కడ పసుపు అనేది వాడలేదు, మీరు గమనించారో లేదో కానీ ఆ పసుపు అనేది ఎందుకు వాడలేదంటే ఫస్ట్ దోసకాయ ముక్కలు కోసినప్పుడే పసుపు ఉప్పు వేసేసి బాగా పిండేశాను. అందుకనే నేను పసుపు అనేది వాడలేదు. చాలా ఈజీ, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా దోసకాయ పచ్చడి పెట్టుంటే ఈ వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి ఏమైనా మిస్టేక్స్ కానీ ఉంటే. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.